జై శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ జై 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 శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ జై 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 శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ జై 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 శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ జై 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 శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ జై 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 శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ జై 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 శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ జై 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 శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ జై మన్నారాయణ జై జై జై.
భగవాన్ మంగళాయతనం
శ్రీరామం భూయో భూయో నమామ్యహం.
లక్ష్మీనారాయణాభ్యాం నమః. శ్రీ సీతారామాభ్యాం నమః. శ్రీ నల్వేల్ మంగా సమేత శ్రీ వెంకటేశ్వర స్వామినే నమః. యస్య కూర్మా దశావతారే బ్రహ్మ కేశవా చతుర్ముషమూర్తి నమః. చంద్రాది ద్వారపాలకేభ్యో నమః. అందగడ విశ్వక్సేన నిత్యసూరిభ్యో నమః. పరాంక్ష పరకారాయ నమః. భాగవతేభ్యో నమః. యమునాది పూర్వాచార్యేభ్యో నమః.
జై శ్రీమన్నారాయణ.
ఇంటింటా దివ్యదేశ మంగళాశాసనంలో ఈరోజు ప్రదీపు అక్షర వారింట్లో అనంత పద్మనాభ స్వామి అనే పెరుమాళ్ళను తిరువనంతపురం అనే దివ్యదేశాన్ని వారికి మంగళాశాసనం చేస్తున్నాం. ఒకసారి నామం చెప్పుకుందాం. అనంతపుర వాసాయ
అనంతపురవాసాయ హరిలక్ష్మీ సమేతాయ
హరిలక్ష్మీ సమేతాయ అనంత పద్మనాభ
అనంత పద్మనాభ స్వామినే నమః.
స్వామినే నమః. అనంతపుర వాసాయ
అనంతపురవాసాయ
హరిలక్ష్మీ సమేతాయ
హరిలక్ష్మీ సమేతాయ
అనంత పద్మనాభ స్వామినే నమః.
అనంత పద్మనాభ స్వామినే నమః.
ఈ స్వామి అనంత పద్మనాభ స్వామి, అమ్మవారి పేరు శ్రీహరి లక్ష్మి. హేమకూట విమానం మత్స్య తీర్థములో తిరువనంతపురంలో వేయించేసి ఉంటాడు ఈ పెరుమాళ్ళు. జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ.